ఉయ్యాల జంపాల ఫేమ్ రాజ్ తరుణ్ హీరో పైన ఒక యువతి అయితే తనను మోసం చేశాడంటూ నార్సింగ్ పోలీస్ స్టేషన్లో అయితే కంప్లైంట్ చేశారు. సో మరి దీనిపైన మరిన్ని విషయాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే హీరో రాజ్ తరుణ్ పైన అయితే ఒక యువతి, తన పేరు లావణ్య, తనైతే నార్సింగ్ పోలీస్ స్టేషన్లో తన హీరో పైన కంప్లైంట్ చేశారు. ఏంటంటే తను నన్ను మోసం చేశారు అని చెప్పేసి ఇప్పుడు వేరే అమ్మాయితోనే ఉన్నట్టు కూడా తను చెప్పడం జరిగింది. సో అసలు ఏంటి, ఏం జరిగిందంటారు?
యాక్చువల్గా ఇద్దరికి లావణ్య ఏదైతే కంప్లైంట్ చేసిందో ఆ కంప్లైంట్లో ఉన్నది ఏంటంటే, మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం చాలా కాలంగా. అయితే తను ఒక హీరోయిన్ తోటి, తను కలిసి పనిచేస్తున్నట్టు ఒక హీరోయిన్ ప్రేమలో పడి నన్ను మోసం చేశాడు, నన్ను పెళ్లి చేసుకుంటున్నాడు, నన్ను వంచాడు అని చెప్పేసి అతని మీద పోలీస్ స్టేషన్లుగా కంప్లైంట్ చేసింది. ఇప్పుడు దేనికి కూడా తను స్పందించాడు. స్పందించి మీడియా ముందుకు వచ్చి, నిజమే, ఒకప్పుడు మేమిద్దరం రిలేషన్షిప్లో ఉన్న మాట నిజమే, కానీ అది గతం. తర్వాత ఆమె ఒక డ్రగ్గిస్ట్, ఆమె అది తెలుసుకొని నేను దూరం వచ్చేసాను, నేను మనకు వద్దని చెప్పేసి నేను ఆమెను మోసం చేశానని చెప్పి ఆమె అంటుంది. కానీ ఆమె తన విషయాలు దాచిపెట్టి నన్ను మోసం చేసింది. తను యాక్చువల్గా ఇంకో యువకుడితోటి రిలేషన్షిప్లో ఉంది, నేను కాదు మోసం చేసింది, ఆమె నన్ను మోసం చేసింది అని చెప్పేసి తను మీడియా ముందుకు వచ్చి చెప్పాడు. సో మనకి ఇప్పుడు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం తను కూడా, తను అప్పుడే చెప్పాడు నేను లీగల్గానే దాన్ని ఎదుర్కొంటాను అని చెప్పి. తను కూడా లావణ్య పైన సో పోలీస్ కంప్లైంట్ ఇచ్చినట్టుగా మనకి సమాచారం అందుతూ ఉంది. సో దానికి సంబంధించిన వివరాలు ఇంకా వస్తాయి ఇప్పుడు మనకి. ఉయ్యాల జంపాల అనే సినిమాతో అంతకుముందు అతను షార్ట్ ఫిల్మ్ చేశాడు, నాగార్జున గారు ప్రొడ్యూస్ చేసినటువంటి సినిమా. సో ఆ సినిమాతోటి అతను హీరోగా ఎంట్రీ ఇచ్చి ఫస్ట్ ఫిలిం తోటే, అందులో మనకు తెలుసు చిన్నారి పెళ్లి కూతురు హీరోయిన్ అవికా గోర్ హీరోయిన్.
పెళ్లి కూతురు ఫేమ్ అవికా గౌర్.
సో ఆ సినిమా మంచి హిట్ అయింది. దాంతో ఉయ్యాల జంపాల హీరోగా అతను ఫేమ్లోకి వచ్చాడు. ఆ వెంటనే సినిమా చూపిస్తామావా అని చెప్పి ఒక మాస్ ఎలిమెంట్స్ ఉన్నటువంటి సినిమా చేశాడు. దాంతో అతను అంటే కరెక్ట్గా అతని బాడీ లాంగ్వేజ్ ఏదైతే ఉందో దాన్ని కరెక్ట్గా సూట్ అయ్యేటువంటి ఆ క్యారెక్టర్లో అతను చాలా బాగా రాణించాడు. అతను చెప్పిన డైలాగ్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా రవితేజని చాలా ఇంప్రెస్ చేశాయి. హీరో స్టార్ రవితేజని ఇంప్రెస్ చేసి తను కూడా చాలా మెచ్చుకున్నాడు ఆ సినిమాని, అందులో రాజ్ తరుణ్ పర్ఫార్మెన్స్ని కూడా. సో అలా అతను ఒక మంచి యాక్టర్గా, ఒక ప్రామిసింగ్ యాక్టర్గా తెలుగు ఫీల్డ్కి లభించాడు అని చెప్పేసి అందరూ భావించారు. ఆ తర్వాత కూడా పలు సినిమాలు చేశాడు తను, ఈడో రకం ఆడో రకం అని చెప్పి మంచు విష్ణుతోటి ఇట్లా. ప్రస్తుతం ఇతను ఏఎస్ రవికుమార్ చౌదరి డైరెక్షన్లో తిరగబడర స్వామి అని ఒక సినిమా చేస్తున్నాడు.
అది రేపు జూలై 12న రిలీజ్కి ఉంది.
ఓకే.
సో సరిగ్గా ఆ సినిమా రిలీజ్కు ముందు అతన్ని ఇలా అంటే ఒక ఎలిగేషన్స్ అతని మీద, ఒక అమ్మాయి చేయటం అనేది, ఒక యువతి చేయడం అనేది ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం ఇక్కడ స్క్రీన్ మీద. సో వాళ్ళిద్దరు సన్నిహిత ఇక్కడ ఆ ఫోటోలు పెట్టడాన్ని బట్టి కూడా
వాళ్ళు ఎంత క్లోజ్గా ఉన్నారో మనకు తెలుసు.
అంటే వాళ్ళు తను కూడా ఒప్పుకున్నాడు, ఒకప్పుడు ఉన్నాం రిలేషన్షిప్లో, కానీ ఆ అమ్మాయి గురించి తెలుసుకున్న తర్వాత నేను దూరం వచ్చేసానని తను చెప్పాడు.
అంటే గతంలో తన మీద, ఈ అమ్మాయి మీద కూడా కేసు ఉందండి, డ్రగ్గిస్ట్ కేసులో ఉంది అని చెప్పేసి కూడా పోలీసులు కూడా చెప్పడం జరిగింది.
అవును అవును. సో ఇప్పుడు నేను తనతోటి సన్నిహితులతో కూడా మాట్లాడాను, ఏఎస్ రవికుమార్ చౌదరితో మాట్లాడాను. ఏంటి కేసు అంటే, నాకు తెలిసినంత వరకు అతను చాలా మంచి కుర్రాడు రాజ్ తరుణ్. సో ఇదంతా ఒకప్పుడు జరిగిందేమో కానీ ఈ మధ్యకాలంలో నేను ఎప్పుడు కూడా లావణ్య అనే అమ్మాయిని అతనితో కలిసి చూడటం అనేది జరగలేదు. అది ఎప్పుడో జరిగిపోయిన స్టోరీ అది. సో నాకు తెలిసినంతవరకు కావాలని చెప్పేసి ఇది చేస్తున్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పి తను కూడా చెప్పాడు. అట్లాగే గతంలో రాజ్ తరుణ్కి మేనేజర్గా వ్యవహరించినటువంటి రాజా రవీంద్ర గారితో కూడా నేను మాట్లాడాను. సో ఆయన కూడా చాలా మంచి కుర్రాడు రాజ్ తరుణ్ అని చెప్పేసి తను కూడా, సో ఇలా అతను చేసే వ్యక్తి కాదు, సో ఇప్పుడు నాకు తెలిసి అలాంటిది ఏ రిలేషన్షిప్లో కూడా అతను ఉన్నట్టు, ఆ అమ్మాయితో రిలేషన్షిప్లో ఉన్నట్టు అయితే నాకు తెలియదు. అయితే పూర్తి వివరాలు నాకైతే తెలియదు కానీ బట్ రాజ్ తరుణ్ అలా మంచి కుర్రాడు అన్నట్టుగానే ఆయన కూడా చెప్పారు. సో వేరే నాకు కూడా ఎంతో కొంత రాజ్ తరుణ్ తోటి పరిచయం ఉంది. సో గతంలో నేను కూడా తనని ఇంటర్వ్యూలు చేసి ఉన్నాను. ఈ మధ్యకాలంలో అంటే ఈ తిరగబడర సామి, ఎందుకంటే రవికుమార్ చౌదరి నాకు బాగా సన్నిహితుడి కావటం వల్ల కొంచెం నేను కూడా క్లోజ్గా అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను కాబట్టి ఇందులో ఏదో మొత్తానికి ఇది కావాలని ఏమైనా పెట్టారా అనే సందేహాలు నాకు కూడా ఉన్నాయి. సో ఇప్పుడు తన సినిమా రిలీజ్ దగ్గరగా ఉండటం వల్ల చేశారు. సో ఒక ఇదేంటంటే ఇది డబ్బుల కోసం కూడా ఈ కేసులు పెట్టారన్నట్టు అనిపిస్తుంది అని చెప్పేసి ఇంకొంతమంది కూడా వ్యాఖ్యానిస్తున్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా రాజ్ తరుణ్ అనే కుర్రాడు ఇప్పుడు అతనికి ఎలాంటి ఫిల్మీ బ్యాక్గ్రౌండ్ లేదు, పెద్ద సంపన్నవంతమైన కుటుంబం కూడా కాదు. సో ఒక ప్యాషన్, సినిమా అంటే అతనికి విపరీతమైన పిచ్చి. సో ఆ సినిమా తనలో ఒక మంచి రైటర్ కూడా ఉన్నాడు స్వతహాగా.
రైట్.
సో ఆ సినిమాల్లోనే బతుకుతున్నాడు, ఆ సినిమాయే ఊపిరిగా బతుకుతున్న ఒక బడ్డింగ్ స్టార్ తను. సో హీరోగా పేరు తెచ్చుకోవాలని, యాక్టర్గా పేరు తెచ్చుకోవాలని తప్పిస్తున్నవాడు. సో ఇవన్నీ కూడా అతని మానసిక స్థైర్యాన్ని దెబ్బతీసే అవకాశం ఉంటుంది ఇలాంటి ఇన్సిడెంట్స్ కనుక జరిగితే. అయితే బహుశా నాకు తెలిసి ఈ ఇన్సిడెంట్స్ వల్ల, ఇలాంటి వాటి వల్ల సో అతనికి జీవితం అంటే ఏంటో కూడా, ఎలా ఉండాలి ఏంటి,
అర్థమై ఉంటుంది.
ఎవరు ఏంటి, మనుషులతో ఎలా ఉండాలి, రేపొద్దున అంటే బ్యాక్గ్రౌండ్ లేకపోతే, సరైన బలమైనటువంటి బ్యాక్గ్రౌండ్ కనుక లేకపోతే చాలా ఇబ్బందులు పడతారు.
అవును.
సో దాని నుంచి బయటపడటానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. చూడాలి అసలు దీంట్లో అంటే పోలీసుల విచారణలో ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనేది బయటకు వస్తుంది. కాబట్టి ఇప్పుడు మనం మోసం చేశాడని ఎప్పుడు చెప్తాం? వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఏదైనా అగ్రిమెంట్ ఏమైనా ఉందా, తను ఏమైనా చెప్పాడా పెళ్లి చేసుకుంటానని, ఇట్లాంటివి కూడా వస్తాయి. కొన్ని ఆధారాలు కావాలి దానికి. ఇప్పుడు చాలా మనం చూస్తూ ఉన్నాం, ప్రేమించుకోవటం వాళ్ళు విడిపోవటాలు, బ్రేకప్లు చెప్పుకోవటాలు అని ఈ రోజుల్లో ఒక సాధారణ విషయం కింద మారింది. ఈవెన్ పెళ్లి చేసుకున్న వాళ్ళే ఇద్దరి మధ్య
సఖ్యత కుదరట్లేదు.
కుదరకపోతే విడిపోతున్న ఉదంతాలు ఎన్నో చూస్తున్నాం ఈరోజు సొసైటీలో. సో అండర్స్టాండింగ్ లేనప్పుడు విడిపోవడమే మంచిది అని చెప్పి
కోర్టులు కూడా చెప్తున్నారు.
కోర్టులనే కాదు, మానసిక శాస్త్రవేత్తలు చెప్పేది అదే, అలాగే సోషియాలజీ సామాజికవేత్తలు చెప్పేది కూడా అదే. సో మీరు కొట్టుకుంటూ కలిసి ఉండటం కంటే, ఒక చోట ఉండటం కంటే శుభ్రంగా విడిపోయి ఎవరి జీవితం వాళ్ళు హ్యాపీగా జీవించడం బెటర్ అనే చెప్తారు. ఏది అభిప్రాయాలు కుదరనప్పుడు, ఇంకా సర్దుకుపోవడం కష్టం అన్నప్పుడు అది. అలాంటిది ఇప్పుడు ఈమె ఎందుకు లావణ్య అతని మీద అలా తనను మోసం చేశాడు అని చెప్పేసి ఆమె ఏమి ఎలా చెప్పగలుగుతుంది అనేది ఒక పాయింట్. సో తను కూడా దాని మీద ఆమె ఏదైతే కంప్లైంట్ ఇచ్చిందో దానికి ఏం జరుగుతుంది ఏంటి, ఇందులో న్యాయం ఎవరి పక్కన ఉంది ఏంటి అనేది పోలీసుల విచారణలో వాళ్ళ దర్యాప్తులో తేలనుంది.
తేలాల్సి. Right sir. అంటే ఇట్లాంటివి మనం అనేకం చూస్తున్నాం ప్రతిసారి కూడా. ఒక అంటే సినిమా ఇండస్ట్రీలోనే ఇలాంటివి ఎక్కువ అవుతున్నాయి. లాస్ట్ టైం చూస్తుంటే యూట్యూబర్ కూడా చూసాము, ఒక అమ్మాయి ఇలానే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం. ఎందుకు ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి అంటారు అసలు?
ఇది నిజంగా చెప్పాలంటే సినిమాయే కాదు, ప్రతి చోట అన్ని చోట్ల జరుగుతున్న ఎన్నో కేసులు ఉన్నాయి. ఎందుకంటే మనం ఫ్యామిలీ కోర్టుకి వెళ్తే అక్కడికి వచ్చే ఎన్నో ఇట్లాంటివన్నీ కనిపిస్తూ ఉంటాయి. అట్లాగే పోలీస్ స్టేషన్కి వెళ్తే అనేక కేసులు ఈ తరహా కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ రాజ్ తరుణ్ ఒక సెలబ్రిటీ కాబట్టి దానికి ఎక్స్పోజర్ వస్తుంది ఈ కేసుకి, దాని గురించి మనం మాట్లాడుకుంటున్నాం.
రైట్.
అదే అక్కడ రాజ్ తరుణ్ కాకపోతే మనం ఏం మాట్లాడుకునే వాళ్ళం కాదుగా, దీని అంత మీడియాలో ఇంత ఇదిగా అది ఎక్స్పోజ్ అయ్యేది కాదుగా ఈ కేసు. సో ఇక్కడ ఏంటంటే సెలబ్రిటీ అవడం, సినిమా సెలబ్రిటీ అనేటప్పటికీ సో ఎక్కువ మైలేజ్ ఉంటుంది దానికి, జనం ఎక్కువ మంది చూస్తారు.